Janasena అధినేత Tollywood star hero Pawan Kalyan గారు ప్రస్తుతం తాను కమిట్ అయిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా వెళ్తున్నారు. అందులో భాగంగా ఆయన నటించిన Hari Hara Veeramallu సినిమా రేపు ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో రిలీజ్ కానున్న విషయం విదితమే. దీంతో ఫ్యాన్స్కి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. గురువారం రిలీజ్ కానున్న ఈ చిత్రానికి సంబంధించి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు టికెట్ రేట్ల ధరలు పెంపునకు, ప్రీమియర్ షోలకు అనుమతిచ్చిన విషయం విదితమే. దీంతో ఫ్యాన్స్ ఈ చిత్రాన్ని ఎప్పుడెప్పుడు చూద్దామని తెగ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. రిలీజ్కి పట్టుమని దాదాపు 24 గంటలు కూడా లేకపోవడంతో థియేటర్లకు ఎలా వెళ్ళాలి, ఎంత సందడి చేయాలని ప్లాన్ వేసుకుంటూ ఉన్నారు. మరోవైపు ఓవర్సీస్లో కూడా Hari Hara Veeramallu సందడి ఇప్పుడే మొదలైన విషయం విదితమే. తాజాగా USA లో అరాచకం Hari Hara Veeramallu సినిమా కోసం థియేటర్ల వద్ద మాస్ జాతర చేస్తున్నారట. ముఖ్యంగా USA లో ఇప్పటికే ప్రీమియర్ షోలు మొదలైపోయాయట. Hari Hara Veeramallu సినిమా యొక్క మాస్ జాతర ఆ థియేటర్స్ వద్ద కొనసాగుతోందట. దీంతో అమెరికా ప్రజలు షాక్ అవుతున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు చివరగా 2023వ సంవత్సరంలో బ్రో సినిమాతో వచ్చారు. దాదాపు 2 ఏళ్ల తర్వాత హరిహర వీరమల్లుతో ప్రేక్షకుల్ని పలకరించేందుకు సిద్ధమయ్యారు ఆయన. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లోనే తొలి పాన్ ఇండియా చిత్రం కావడంతో దీనిపై భారీ అంచనాలు ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.